ఏం చెప్తారు సార్ దీని గురించి?
అంటే దీంట్లో హిందువులది చాలా తప్పు ఉంది. హిందువులు ఈ అజ్ఞానంలో ఉండటం ఒకటి. తర్వాత ఇప్పుడైనా సరే కళ్ళు తెరిచి హిందువులు చేయాల్సింది ఏంటంటే, వాళ్ళు పండగలు పెళ్ళిళ్ళకి వాళ్ళు విలాసవంతమైన పండగలు చేసుకునే క్రమంలో, పెళ్ళిళ్ళు చేసుకునే క్రమంలో, పుట్టినరోజులు చేసుకునే క్రమంలో ఒక హోటల్కి వెళ్ళి పెద్ద పెద్ద ఖరీదైన భవనాల్లో చేసుకుంటున్నారు కదా, ఆ డబ్బులన్నీ కూడా నిరాడంబరంగా చేసుకుని ఆ ఊరికి ఆ గోవులతో వ్యవసాయం చేసే వాళ్ళకి గోవులు రక్షించి వాళ్ళ జ్ఞానం ఇవ్వటం అనేది, ఆ పని చేస్తే వాళ్ళ గోవుల దీవెనలు, స్వామి దీవెనలు వాళ్ళ మీద ఉంటది. ఇప్పుడు 200 రకాల భోజనాలు ఏంటండి ఒక పెళ్లిలో? ఒక పెళ్లికి 200 రకాల భోజనాలు ఏంటి? అది ఆర్భాటం కదా, ఆర్భాటమా కదా? అన్ని రకాలు ఎందుకు పెట్టాలి కదా? సింపుల్ భోజనం పెట్టి ఈ సంపదనంతా కూడా గ్రామాల్లోకి పంపించడం అనేది ఒక నిరాడంబరంగా చేయాలి. ఇలా హిందువులే ఇది మేల్కొనాలి. వాళ్ళ పెళ్లిళ్ళు, పుట్టినరోజులు అన్నీ కూడా సింపుల్ గా చేసుకుని రేపు వెళ్ళి ఒక నందిని కొనమనండి, ఒక ఆవును కొనమనండి. ఈ నెలలో ఎంతమంది పుట్టినరోజులు ఉన్నాయో రేపు 6వ తారీఖు అర్ధరాత్రి నుంచి మెడలు తెగుతాయి. వెళ్ళి కొనమనండి, వాళ్ళు అమ్ముతారు. వాడు ఎవరికైనా అమ్ముతాడు, వాడి డబ్బులు కావాల్సింది. ఈ హిందువులందరూ వెళ్ళి అలా పనిచేయమనండి. అదే కదా, గుడికి వెళ్ళి స్వామి నందీశ్వరుని బొట్లు పెట్టుకుని పూజిస్తే స్వామి ఏం సంతోషించాడు, ఆ నందిని కొంటే సంతోషిస్తాడు. మీరు మీ ఛానల్లో ఒకటి వదలండి, జూన్ జూలైలో ఎంతమంది పుట్టినరోజులు ఉన్నాయో వాళ్ళందరూ వెళ్ళి బోల్డ్ సిటీకి వెళ్ళి ఆవులు కొనమనండి, 5 నిమిషాలు ఖాళీ వచ్చేస్తుంది. అది 5 నిమిషాలు ఖాళీ అయిపోతుంది.
ఉన్నాయంటారా? ఎక్కువనే ఉన్నాయంటారా ఇప్పటి వరకు?
ఉన్నాయి. వీళ్ళందరూ మన భాగ్యనగర్లో ఉన్న వాళ్ళందరూ జూన్ మాసంలో ఉన్న పుట్టినరోజులందరికీ వెళ్ళి ఆ డబ్బులు అక్కడ డైవర్ట్ చేస్తే అవన్నీ రాత్రి రాత్రి.